నేను వెళ్ళొస్తాను అని చెప్పి మీనా కాస్త బయలుదేరుతుంది. సారీ, బాలు కాస్త బయలుదేరతాడు. బయలుదేరి ఇంకా రాజేష్ దగ్గరికి వెళ్తాడు. మీనాని కొట్టాడురా ఆ గుణగాడిని వదిలిపెట్టను అనగానే నేను వస్తానురా అని ఇంకా వీళ్ళిద్దరూ బయలుదేరతారు. ఇంకా ఈ లోపు అయితే వర్ధను రోహిణికి ఫోన్ చేస్తాడు. నాకు డబ్బులు కావాలి అనగానే వెనకాలే విద్య వస్తుంది. నువ్వు అస్తమాను డబ్బులు డబ్బులు అంటే రోహిణి ఎక్కడి నుంచి తీసుకొస్తుంది? తనేదో చిన్న పార్లర్ పెట్టుకుని సంపాదించుకుంటుంది అనుకుంటున్నావా? పార్లర్ కూడా అమ్మేసింది, తన మాత్రం ఎందుకు? అయినా తను ఏం తప్పు చేస్తుందని తనను నువ్వు బెదిరించి డబ్బులు తీసుకుంటున్నావు? ఇప్పటికే చాలా డబ్బులు తీసుకున్నావు, నీ వల్ల తను అప్పుల పాలు కూడా అయిపోతుంది అని చెప్పనేసరికి డబ్బులు ఇవ్వకపోతే ఈ నిజాన్ని వెళ్ళి మీ అత్తగారికి నేరుగా చెప్తాను, మీ ఇంట్లో కూర్చుని అందరికీ నిజం చెప్పేస్తాను అనగానే రోహిణి బాధపడుతూ ఉంటుంది. సరే, నీకు వద్దు నాకు వద్దు, నాకు సుమారు 5 లక్షల రూపాయలు కావాలి. 5 లక్షలు ఇస్తే ఇంకా నిన్ను లైఫ్లో డిస్టర్బ్ చేయను, నువ్వెవరో నేనెవరో అని చెప్పనేసరికి ఇంకా విద్యారోహిణి పక్కకు వెళ్తారు. 5 లక్షల రూపాయలంటే ఇచ్చేస్తే ఎలాంటి గొడవ ఉండదు కదా, ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తావే? ఇప్పటికే గుణగాడికి 3 లక్షలు ఇవ్వాలి, ఇదొక 5 లక్షలంటే 8 లక్షలు ఎక్కడి నుంచి తీస్తావు? ఎలా అప్పు తీరుస్తావు? అయినా నువ్వు అప్పు తీర్చడానికి నీకు వచ్చే ఆదాయం ఎంత ఇంట్లో ఇవ్వాలి, అవన్నీ మర్చిపోయావా ఏంటి అని చెప్పనేసరికి లేదే, ఏదో రకంగా తీరుస్తాను, వీడు టెన్షన్ అయితే ఉండదు కదా అనగానే వీడు 5 లక్షలు తీసుకుని నిన్ను వదిలేస్తాడని అనుకుంటున్నావా అని చెప్పనేసరికి చెప్పాడు కదా వాడి నోటితో వాడే వదిలేస్తానని, డబ్బులు ఇచ్చేటప్పుడే గట్టిగా వార్నింగ్ ఇద్దామని చెప్పి ఇంకా రోహిణి ఇటు విద్య ఇద్దరు కూడా గుణ దగ్గరికి వెళ్తారు. గుణ దగ్గరికి వెళ్ళేసరికి ఏంటండి వడ్డీ డబ్బులు కట్టడానికి వచ్చారా అనగానే కాదు, హెల్ప్ కావాలి అనగానే ఏం హెల్ప్ కావాలి, నాకు మరొక 5 లక్షలు కావాలి అని చెప్పనేసరికి ఏంటండి మీరు వచ్చినప్పుడల్లా లక్ష లక్ష పెంచుకుంటూ 5 లక్షలకి వెళ్ళిపోయారు, ఇప్పటికే మీరు 2 లక్షలు ఒకసారి లక్ష ఒకసారి మొత్తం 3 లక్షలు తీసుకున్నారు, ఇప్పుడు మళ్ళీ మరొక 5 లక్షలు అంటున్నారు అనగానే నాకు చిన్న ప్రాబ్లం వచ్చింది, ఆ ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవడం కోసమే అని చెప్పాను. కానీ ఏంటా ప్రాబ్లం అని చెప్పనేసరికి ఏమీ లేదులేండి, నాకు డబ్బులు ఇస్తే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, నాకు ఒక 5 లక్షల రూపాయలు ఇవ్వండి అని చెప్పనేసరికి మీరు ఎంటీ పేపర్ మీద సంతకం పెట్టాల్సి వస్తుంది అనగానే ఎంటీ పేపర్ మీద సంతకం పెడితే మీకు ఇష్టం వచ్చినట్టు రాసుకుంటారా అని చెప్పనేసరికి నేనెవరి దగ్గర అన్యాయంగా డబ్బులు తీసుకోను, పైగా ఆడవాళ్ళ దగ్గర అస్సలు తీసుకోను, నాకు ఎంత రావాలో అంతే రాసుకుంటానే తప్ప ఎక్స్ట్రాగా నేను డబ్బులైతే రాసుకోను అని చెప్పి మాట్లాడుతుంటారు. ఈలోపు రాజేషు ఇటు బాలు ఇద్దరు కూడా వస్తున్నారు కదా. ఇంకా రోహిణి గుణాతో అంతా చూస్తాడు బాలు. ఇదేంటిది ఎక్కడికెందుకు వచ్చింది పార్లలమ్మ అనుకుంటూ ఉండగానే గుణ కాస్త ఇదిగోండి 5 లక్షలు, పాతయి 3 లక్షలు, ఇదొక 5 లక్షలు, మొత్తం 8 లక్షల రూపాయలు. ప్రతి నెల 1వ తారీఖు కల్లా వడ్డీ కట్టేయాలి అని చెప్పనేసరికి సరేనని ఇంకా రోహిణి కాస్త డబ్బులు తీసుకోవడం అంతా వీడియో తీస్తాడు బాలు. అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. పద పద అని చెప్పి రాజేష్ బాలు పక్కకు తప్పుకుంటారు. తప్పుకోవడంతో పార్లలమ్మ 5 లక్షల రూపాయలు ఎందుకు అప్పు చేసింది, పైగా పాతవి కూడా 3 లక్షల రూపాయలు ఉన్నాయంట, ఏంటిది అని అనుకుంటూనే ఇంకా బాలు పదరా వెళ్దామనగానే గుణగాన్ని కొట్టడానికని తీసుకొచ్చావనేసరికి లేదే, పార్లలమ్మ దగ్గర డబ్బులు 5 లక్షల రూపాయలు ఉన్నాయి, అసలు పార్లలమ్మ 5 లక్షల రూపాయలు ఎందుకు తీసుకుంటుందో ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా రోహిణిని ఫాలో అవుతాడు. కానీ ఒక చోట అయితే రోహిణి బైక్ ముందు వెళ్ళిపోవడంతో ట్రాఫిక్ సిగ్నల్ పడేసరికి రాజేష్ కార్ కాస్త ఆగిపోతుంది. ఆగిపోయేసరికి రోహిణి వెళ్ళిపోతుంది. ఛ మిస్ అయిందే అనగానే, మిస్ అయితే ఏముందిరా, నీ ఫోన్లో వీడియో ఉంది కదా అని చెప్పనేసరికి కరెక్ట్గా గుర్తు చేసావు అని చెప్పి సాయంత్రం ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి అందరూ హాల్లో ఉంటారు. హాల్లో ఉండడంతో ఏంటి అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు అనగానే, అసలు మీ మధ్య ఏం గొడవలు జరుగుతున్నాయిరా అని చెప్పనేసరికి, మా మధ్య ఏం గొడవలు జరగట్లేదు, నువ్వు ఎలాంటి గొడవలు పెట్టక్కర్లేదు, అయినా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు రావడం కామన్, దానికే నువ్వు మధ్యలో దూరిపోయి దాన్ని పెద్దది చేయవలసిన అవసరం లేదు, మేము మేము సర్దుకుంటాం, మళ్ళీ థర్డ్ పర్సన్ ఎంటర్ అయితే మాకే ప్రాబ్లం వస్తుందంటూ ఇంకా రవి ఇటు మనోజ్ ఇద్దరు కూడా చెప్తారు. రోహిణి శృతి కూడా అదే మాట అంటారు. మీనా ఏం మాట్లాడదు. నాన్న నాన్న మీకు విషయం చెప్పాలి అనగానే ఏంట్రా అని చెప్పనేసరికి ఈ పార్లలమ్మ అని చెప్పాను కానీ ఆ రోహిణి ఏం చేసింది అని చెప్పనేసరికి మళ్ళీ అదే నాన్నగాని అది కాదు నాన్న ఇది కొత్తది అని చెప్పనేసరికి అందుకే ఈ విషయం నీకు ముందే చెప్తే నన్ను చెప్పనివ్వవని ఇప్పుడు చెప్తున్నాను అనగానే ఏంటా విషయం, ముందే చెప్పకపోవడం ఏంటి ఇప్పుడు చెప్పడం ఏంటి, ఏంటా విషయం అని చెప్పనేసరికి పార్లలమ్మ ఆ గుణ దగ్గర 5 లక్షల రూపాయలు అప్పు చేసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. 5 లక్షలు అప్పు చేశానన్న విషయం బాలుకి ఎలా తెలుసు అనగానే, ఏంటమ్మా రోహిణి, అయినా రోహిణికి 5 లక్షలు అప్పు చేయవలసిన అవసరం ఏముంది, వాళ్ళ నాన్నకు ఒక ఫోన్ కొడితే చాలు వాళ్ళ నాన్న అకౌంట్లో డబ్బులు వేసేస్తాడు, నువ్వు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో, అయినా రోహిణికి అప్పు చేయవలసిన పనే లేదు అంటూ మాట్లాడేసరికి నువ్వెందుకు మాట్లాడతావు ప్రభావతమ్మ, నీ డబ్బా నోరును కొంచెం మూస్తే పార్లలమ్మ నోరు తెరుస్తుంది. చెప్పమ్మా పార్లలమ్మ, నీ మధురమైన గొంతుతో గాని చెప్తేనే గాని మా అమ్మ నమ్మదు అని చెప్పనేసరికి రోహిణి మాట్లాడదు. ఏంటి నువ్వు చెప్పలేకపోతున్నావా, సరే నేను చూపిస్తానులే అంటూ బాలు కాస్త తన ఫోన్లో ఉన్న వీడియోను కాస్త చూపిస్తాడు. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. అవును రోహిణియే, ఏమ్మా రోహిణి, నీకు 5 లక్షలతో సంబంధం ఏముంది? 5 లక్షల డబ్బు నీకెందుకమ్మా, ఇప్పుడు 5 లక్షల డబ్బు ఏం చేసావు అని చెప్పి ప్రభావతి అనేసరికి రోహిణికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ప్రభావతమ్మ 5 లక్షలే కాదు, ఆల్రెడీ 3 లక్షలు తీసుకుందంట. మొత్తం 8 లక్షల రూపాయలు ఆ గుణగాడి దగ్గర అప్పు చేసింది పార్లలమ్మ. ఎందుకు చేసిందో ఏంటో తెలియడం లేదు అని చెప్పి మాట్లాడేసరికి, చెప్పు రోహిణి, అసలు ఆ గుణ దగ్గర డబ్బు తీసుకోవాల్సిన అవసరం ఏముంది, ఆ గుణ అసలే మంచివాడు కాదు అంటూ ఇంకా మీనా మాట్లాడుతుంది. అది కాదు మీనా అని చెప్పనేసరికి, చెప్పు రోహిణి ఎందుకు అప్పు చేశావు అంటూ ప్రభావతి అడిగేసరికి, అవసరం ఉండి అప్పు చేశాను అత్తయ్య అని చెప్పాను. కానీ అవసరం ఉండి అప్పు చేయడం ఏంటమ్మా, మీ నాన్నకు ఒక ఫోన్ చేస్తే మీ నాన్నే డబ్బులు పంపిస్తాడు కదా, నువ్వు అప్పు చేసే పనేముంది, అప్పు చేయవలసిన అవసరం ఏముంది అని చెప్పనేసరికి, అవసరం ఉండే చేశాను అని చెప్పాను. కానీ ఏంటా అవసరం, చేయవలసిన అవసరం ఏముంది, ఎందుకు చేశావు, అయినా అయ్యా 5 లక్షల రూపాయలు అప్పు చేసే పనే ఉంది, పార్లర్కి ఏమన్నా పెట్టుబడి పెట్టడానికా, పైగా పార్లర్ సంపాదన కూడా బాగానే ఉంది కదా, 5 లక్షల రూపాయలు చేశావంటే ఏదో పెద్ద కారణమే ఉంటుంది, ఇంతకీ ఆ డబ్బేది అని చెప్పాను. కానీ ఖర్చు అయిపోయింది అత్తయ్య అనగానే, అమ్మో అమ్మో, గంట క్రితం చేసిన అప్పు 5 లక్షల రూపాయలు అప్పుడే ఖర్చు అయిపోయిందా, అసలు ఏం ఖర్చు పెట్టావు పార్లలమ్మా అంటూ బాలు అడిగేసరికి, ఏంటి బాలు నా మీద ఎలా విరుచుకుపడుతున్నాడు, నేను ఏం చేశానని బాలు నన్ను ఎలా దొబ్బు తింటున్నాడు అనుకుంటూ ఇంకా మీనా రోహిణి కాస్త తిట్టుకుంటూ ఉంటుంది. చెప్పమ్మా రోహిణి, అసలు నీకు 5 లక్షలు ఇంతకు ముందు 3 లక్షలు అప్పు చేయవలసిన పనే ఉందమ్మా, అసలు నీకు అప్పు చేసే పనే ఉంది, మీ నాన్న మలేషియాలో పెద్ద పెద్ద బిజినెస్ చేస్తున్నాడు అని చెప్పావు కదా, మరి అక్కడ బిజినెస్లే చూసుకోవడం మానేసి ఇప్పుడు నువ్వు ఎందుకు అప్పు చేశావు, అప్పు చేస్తే తప్పు తీర్చగలమా, పైగా 8 లక్షల రూపాయలు వడ్డీ కూడా చాలా ఎక్కువే ఉంటుంది, అలాంటి తప్పుడు ఎందుకు చేశావమ్మా అంటూ ఇంకా సత్యం కాస్త రోహిణిని అడిగేసరికి రోహిణి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. ఏంటి ప్రభావతమ్మ, నీ కోడలు నోరే విప్పడం లేదు, నువ్వడిగినా సమాధానం చెప్పదా, ఏదో జరుగుతుంది, పార్లలు పెద్ద చేయడానికి అప్పు చేయడం ఏంటి నాన్న, అసలు పార్లర్ ఉంటే కదా అని చెప్పాను కానీ పార్లర్ లేదా అని చెప్పనేసరికి, ఏం కాదులే ప్రభా, వెళ్ళు, రోహిణి అసలు అప్పు ఎందుకు చేసిందో కనుక్కో, అందరిలోనూ బాలు చెప్పేసరికి బాధపడినట్టుంది, వెళ్ళు వెళ్ళు వెళ్ళి కనుక్కో అని చెప్పనేసరికి ప్రభావతి కాస్త తడబడుతూ వెళ్తుంది. ఈ బాలుకి అన్ని నా విషయాలు ఎలా తెలుస్తాయి? ఎవరు ఎక్కడ ఏ తప్పు చేసినా కానీ బాలు కంట్లోనే ఎలా పడుతుంది? ఈరోజు 5 లక్షల రూపాయలు అప్పు చేశానన్న విషయం తెలుసుకున్నాడు అంటే నేను వర్ధన్కి ఇవ్వడం తెలుసుకున్నాడా? వర్ధన్కి ఇవ్వడం తెలుసుకుంటే ఈ స్పాట్కి వర్ధన్ని చావగొట్టి ఇక్కడికి తీసుకొచ్చేవాడు కదా. అయితే వర్ధన్కి ఇవ్వడం తెలీదన్నమాట. 5 లక్షలు తీసుకోవడం మాత్రమే తెలుసు. ఇప్పుడు మా అత్తగారు ఇక్కడికి వస్తుంది, ఎలా మేనేజ్ చేయాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా రోహిణి కాస్త అనుకుంటుంది. ప్రభావతి రానే వస్తుంది. మరి ఇప్పుడు రోహిణి ఏం చెప్పి మేనేజ్ చేస్తుంది? మరి పార్లర్ అమ్మేసిన విషయం ఎప్పుడు బయటపడుతుంది? వర్ధన్కే డబ్బులు ఇచ్చిందన్న విషయం తెలుస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.